ఏదో ఒక అరగంట గంట నుంచొని వంట చేస్తే మనకి వెన్నుపూసలు నొప్పి పుట్టినట్టు, లేకపోతే కాళ్ళు నొప్పులు పుట్టినట్టు ఒక రెండు మూడు గంటలు రెస్ట్ తీసుకుంటూ ఉంటాం. అమ్మ వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి వంట చేస్తూనే ఉన్నారు మన కోసం.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
ఫస్ట్ మా ఇంట్లో జరిగిన శుభకార్యం ఏదైనా ఉంటే మా తమ్ముడిది. సో అంటే ఇంతకుముందు అందరికీ తెలిసే ఉంటుంది, కామెంట్లో తెలుసులేరా మాకు బొక్క అని అంటూ ఉంటారు కదా చాలా మంది. అమ్మ చేతి పులిహోర చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మన తెలుగు వాళ్ళకి.
ஆராரிராரிரோ கெட்டுதம்மா.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటదండి గుత్తి వంకాయ కూర, నోట్లో అలా కారిపోతూ ఉంటుంది. హాయ్ హలో నమస్తే, welcome to our channel Chantabbai. Summer వచ్చేసింది, సో అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఏజ్డ్ పర్సన్ ఇంట్లో ఉంటే కనుక వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రిస్క్రిప్షన్స్ తీసుకోండి, వాటర్ ఎక్కువ తీసుకోండి, కొబ్బరి నీళ్ళు ఎక్కువ తీసుకోండి. సో మజ్జిగ డెఫినెట్గా యూజ్ చేయండి. ఎవరైనా దూరం వెళ్ళే వాళ్ళు ఉంటే, ప్రయాణం చేసే వాళ్ళు ఉంటే వాటర్ బాటిల్లోనో లేకపోతే ఇంకేదన్నా ప్యాకెట్స్ రూపంలో తీసుకెళ్ళండి. సో ఈ సంవత్సరం మాత్రం ఎండలు అద్దరిపోతాయని అంటున్నారు. సో టేక్ కేర్, చాలా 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 జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లల్ని జాగ్రత్త చూసుకోండి, ముఖ్యంగా పెద్దవాళ్ళని, ఏజ్డ్ పర్సన్ని జాగ్రత్తగా చూసుకోండి. సో ఈరోజు వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని లైక్ చేయని వాళ్ళు, షేర్ చేయని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరీ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజు వీడియో ఏంటంటేనండి, ఈరోజు షూటింగ్ లేదు, ఇంట్లోనే ఉన్నాం. మార్నింగ్ లేచి కూర్చోగానే పాపం మా అమ్మ వంట చేస్తూ ఉంది. చూస్తా ఉన్నాను, ఏంటో టిఫిన్ చేస్తుంది పాపం. లేట్ అయిపోయింది, లేట్గా లేచేసరికి టిఫిన్ చేస్తూనే ఉంది. సో నేను కూడా అప్పుడప్పుడు వంట చేస్తూ ఉంటాను, మీకు తెలుసు కదా. ఏదో ఒక అరగంట గంట నుంచొని వంట చేస్తే మనకి వెన్నుపూసలు నొప్పి పుట్టినట్టు, లేకపోతే కాళ్ళు నొప్పులు పుట్టినట్టు ఒక రెండు మూడు గంటలు రెస్ట్ తీసుకుంటూ ఉంటాం. అమ్మ వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి వంట చేస్తూనే ఉన్నారు మన కోసం.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
పాపం ఆ కిచెన్లో నుంచొని, ఒకప్పుడు అంటే చక్కగా పాతకాలం అమ్మమ్మ దగ్గర అయితే కూర్చొని చేసేవాళ్ళు. ఇప్పుడు అన్ని కిచెన్స్, అన్ని మోడర్న్ కిచెన్స్ వచ్చేసరికి నుంచొని చేయడం, అవి తీసుకోవటం, దట్టు పెద్దవాళ్ళకి కాళ్ళు నొప్పులు, మా అమ్మకి కాళ్ళు నొప్పులు ఉన్నాయి. సో ఎలా నుంచొని చేస్తుంది ఏంటి, ఒక్క రోజుకే నేను ఇలా అయిపోతాను. ఎప్పుడో సండే చేసినప్పుడు నేను ఏదో పెద్ద వంట చేస్తున్నాను గ్రేట్గా చెప్పుకుంటాం. అమ్మ పాపం ఏంటి ఇలా ప్రతిసారి కాళ్ళు నొప్పులు అంటది, ఇలా చేస్తూ ఉంది. సో అందుకే ఈరోజు మా అమ్మకి రెస్ట్ ఇద్దామని చెప్పేసి మేము ప్లాన్ చేసాం అనమాట. రెస్ట్ అంటే ఏం కాదు, ఇంట్లో వాళ్ళందరికీ ఈ రోజు రెస్ట్ అనమాట. బేసికల్లీ ఆడవాళ్ళకి ఆదివారం సెలవు అన్నట్టు ఈ రోజు అందరికీ ఏం చేయకండి, ఏం పని చేయకండి, చక్కగా టిఫిన్ చేసాం కదా అలా ఉండండి. మరి భోజనం పరిస్థితి ఏంటి అని అన్నారు. సర్ప్రైజ్ అని చెప్పారు. సర్ప్రైజ్ అంటే కొంపతీసి నేను వంట చేస్తాను కాదు, నేను కూడా రిలాక్స్ అవుతున్నాను వాళ్ళతో పాటు. సో ఏంటి అంటే స్పెషల్, నాకు కొన్ని సంవత్సరాలుగా పరిచయం, కొన్ని ఏళ్ళుగా నా ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా కూడా వాళ్ళే మాకు చక్కటి వంటలు చేసి ఇస్తూ ఉంటారు. హనుమంతరావు గారు ఆయన నాకు అత్యంత ఆత్మీయులు, అంకుల్ అంటూ ఉంటాము. సో చాలా పెద్ద పెద్ద ఫంక్షన్స్ చేస్తూ ఉంటాడు. చక్కటి వెజ్, ప్యూర్ వెజ్ బ్రాహ్మణ భోజనం చేయటంలో చాలా ఎక్స్పర్ట్ అని చెప్పొచ్చు. నిజంగా చెప్పాలి అంటే చాలా మంది ఈ మధ్య నాన్ వెజ్ తగ్గించి వెజ్ వైపు వెళ్ళిపోతూ ఉన్నారు అందరూ టేస్ట్లకి. సో మా ఇంటికి గనక ఎవరైనా భోజనానికి వస్తే కనుక ఫంక్షన్స్ జరిగినప్పుడు మా డెకరేషన్ గురించి చెప్పుకోరు, డ్రెస్సుల గురించి చెప్పుకోరు, భోజనం గురించి మాత్రం డెఫినెట్గా అడుగుతూ ఉంటారు, ఎవరు చేశారు ఏంటి అని. సో అలా కొన్ని సంవత్సరాలుగా మా తమ్ముడు ఫంక్షన్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అలాగా ఫస్ట్ మా ఇంట్లో జరిగిన శుభకార్యం ఏదైనా ఉంటే మా తమ్ముడిది పెళ్ళి, చాలా సంవత్సరాల తర్వాత పెళ్ళి, దాని తర్వాత రిసెప్షన్, ఎంగేజ్మెంట్, తర్వాత మా నక్ష చిన్న అకేషన్లో కూడా మా ఫ్యామిలీ మెంబర్ లాగా హనుమంత్ గారు కూడా సార్ ఇలా అమ్మగారు రోజు వంట చేస్తూనే ఉన్నారు సార్, కొంచెం ఈ రోజు అమ్మకి రెస్ట్ ఇచ్చేస్తున్నానంటే మీరేం బాధపడకండి, నేను మీకు ఒక అద్భుతమైన ఫుడ్ పంపిస్తా అన్నారు. నిజంగా ఆయన, సార్ మీరు వేల మందికి చేస్తూ ఉంటారు, మేము ఉంది ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నాం ఇంట్లో, ఎందుకని అంటే లేదు లేదు రాకేష్ గారు రెస్ట్ అన్నారు కాబట్టి మీకు మంచి భోజనం చేసి పంపిస్తా అని హనుమంతరావు సార్ మాకు భోజనం చేసి పంపించారు. సో అవన్నీ ఏమేమి వచ్చాయి ఏంటి అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే భోజనం చేసేటప్పుడు ఆ రుచిని ఎంజాయ్ చేస్తూ చేయటం కన్నా కొన్ని చూపిస్తే మీకు కూడా బాగుంటుంది కదా అని కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. సో మీకు కూడా చూపించేస్తాను. ఫస్ట్ ఏం పంపించారో చూద్దాం. అందరికీ ఇష్టమైంది, అసలు ఈ ఈ ఐటమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, డెఫినెట్గా ఉండాల్సిందే. మన ఇంట్లో శుభకార్యాలు జరిగినా, పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా మన ఇంట్లో డెఫినెట్గా ఐటమ్ ఉండాలి. తెలుగు వాళ్ళకి అసలు ఆ ఐటమ్ లేకపోతే అసలు అది పండగే కాదు, అది అసలు సెలబ్రేషనే కాదు అన్నట్టు అనుకుంటూ ఉంటారు. అదే పులిహోర. అసలు నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాలి ఏంటి అంటే బాక్సుల గురించి. నిజంగా నాకు ఎంత బాగా నచ్చాయంటే ఈ బకెట్ బాక్సులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూడగానే చాలా ముచ్చటేసింది. ఒక పది మంది, ఒక ఎనిమిది మంది కనుక మనం భోజనం చేసి పంపించాలంటే ఈ బకెట్స్ని ప్రిఫర్ చేయొచ్చు. నాకు చాలా చాలా బాగా నచ్చింది అనమాట ఇది. సో అంటే ఇంతకుముందు అందరికీ తెలిసే ఉంటుంది, కామెంట్లో తెలుసులేరా మాకు బొక్క అని అంటూ ఉంటారు కదా చాలామంది. అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తున్నాను. సో పులిహోర, వావ్, సూపర్ సూపర్ ఉంది స్మెల్. నాకైతే అలా నోరు ఊరిపోతుంది అనమాట. చాలా బాగుంది పులిహోర. తెలుగు వాళ్ళ ఇళ్లలో ఎవరు చేసినా అమ్మ చేతి పులిహోర చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మన తెలుగు వాళ్ళకి.
ఆరారి రొకెట్టుదమ్మా.
నాకు మా అమ్మకి బాగా ఇష్టం, సుజాతకి బాగా ఇష్టం. నాకు కూడా పులిహోర అంటే చాలా బ్రహ్మాండమైన ఇష్టం. అందులో పులిహోరలో ఆ మిరపకాయలు ఉంటాయి చూడండి, అది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. Thank you Hanumantharao గారు నాకు పంపించినందుకు.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా.
నాకు తెలుసు అక్కడే తింటున్నాడు ఏంటి నోరు ఊరిపోతుందని. వెంటనే పులిహోర చేసేసుకోండి మీరు కూడా. పులిహోర అందరూ ఏంటో పులిహోర కలపడం పులిహోర కలపడం ఆ పదాన్ని అలా వాడుతున్నారు, కానీ నిజంగా పులిహోర అంటే ఏంటండి? సూపర్ వర్డ్ ఇది. బేసికల్లీ మా బ్రాహ్మిన్స్ అనే కాదు, ప్రతి ఒక్కల తెలుగు వాళ్ళకు కూడా ఇష్టమే. ఇలాంటివి చాలా మంది పెద్దవాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. స్వీట్ ఐటమ్ అనమాట బేసికల్లీ ఇది. ఏంటో చెప్పనా? పూర్ణం. బుగ్గలు పూర్ణంలా ఉంటాయంటారు కదా, పూర్ణం నిజంగా సూపర్ సూపర్ ఇదనమాట టేస్ట్. సో నేను స్వీట్ అంత ఎక్కువగా తినను, కానీ పూర్ణంలో అలా రంధ్రం చేసుకొని నెయ్యి పోసుకొని తింటూ ఉంటే దాని టేస్ట్ ఉంటుందండి, అద్భుత. ఇది కూడా ఇది లేకపోతే కూడా ఫంక్షన్స్లో అసలు ఉండదండి. అసలు ఇక మన తెలుగు వాళ్ళం అసలు అన్నీ చెప్పుకోవాలంటే మన ప్రపంచంలో మేము ఇదేం చెప్పుకోవాలంటే ఈ ఫుడ్డే. ఈ దీనికి ఒక కథ కూడా ఉంది. బ్రిటిషర్స్ అంట ఎలా ఎలా చేస్తారు ఈ ఐటమ్ అని చాలా రకాలుగా పరిశోధనలు కూడా చేశారంట దీని మీద. అదేం లేదు, మన తెలుగు వాళ్ళ అధికారం, మన తెలుగు వారి ఆత్మగౌరవం బజ్జీ, మిరపకాయ బజ్జీ. ఈ బజ్జీలోకి మిరపకాయ ఎలా వెళ్తుందని బ్రిటిష్ వాళ్ళట పరిశోధన చేశారంట. సో నాకు కూడా ఇష్టం మిరపకాయ బజ్జీ అంటే. ఏం చెప్పను, ఎలా చెప్పనండి, నేను మాట్లాడలేకపోతా. Why because ఈ వంటలు నా నోటిని అలా కట్టిపడేస్తున్నాయి. తర్వాత ఐటమ్, ఆహా ఏమి రుచి తినరా మై మరిచి అని ఒక పాట ఉంది. దాని మీద కవులు కళాకారులు ఎంతో మంది ఎంతో రకాలుగా పాటలు రాశారు. That is గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూర వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి గుత్తి వంకాయ కూర. నోట్లో అలా కారిపోతూ ఉంటుంది, చక్క చక్కగా కరిగిపోతూ ఉంటుంది, నోట్లో అలా కరిగిపోతూ ఉంటుంది చక్కగా. So good. తర్వాత ఇది చాలా రేర్ ఐటమ్ అండి నిజంగా చెప్పాలంటే. మీకు బచ్చలి కూర తెలుసు, ఇంకా మన ఇంట్లో కందగడ్డ కూడా తెలుసు. కందగడ్డ చాలామంది రేర్గా తింటారు, అందరూ తినరు. కానీ మా ఇళ్ళల్లో మాత్రం డెఫినెట్గా కందగడ్డ ఉండాల్సిందే. బచ్చల కూర, ఈ రెండింటిని కలిపి కందా బచ్చల కూర అని కూడా చేస్తారు. సో మా అమ్మగారు చాలా బ్రహ్మాండంగా చేస్తారు. సో హనుమంతరావు గారు చేస్తారు కంద బచ్చలి కందా బచ్చలి కూర అనమాట. చాలా బ్యూటిఫుల్. వేడివేడి అన్నంలో, ఇది కూడా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే అసలు అలా బ్రహ్మాండంగా నోరు ఊరిపోతూ ఉంటుంది అనమాట. So next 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 ఈ ఐటెం లేకపోతే అసలు నిజంగా ముద్ద దిగదండి. సాంబార్. సాంబార్ వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకొని, ఆ అప్పడం, దప్పడం అంటారు కదా, అప్పడం వేసుకొని తింటుంటే నెక్స్ట్. సో బ్యూటిఫుల్ ఇంకో కర్రీ వచ్చింది. సో ఇది మామిడికాయ పప్పు. అసలు నిజంగా దీని గురించి చెప్పాలంటే మా అమ్మ గురించి చెప్పాలి. నా నాకు ఎప్పుడన్నా ఏదన్నా లాంగ్ ఏదన్నా ట్రిప్ వేసి వచ్చి, లేకపోతే ప్రోగ్రామ్స్కి ఒక పది రోజులు వారం రోజులు వెళ్ళి వచ్చిన తర్వాత ఏం కావాలని అడిగితే ఫస్ట్ నేను మామిడికాయ పప్పు అని చెప్తాను. మామిడికాయ పప్పు, నెయ్యి, తర్వాత పక్కన ఆవకాయ కూడా ఉండాలి, చిన్న మిక్స్ చేసుకుంటూ తినొచ్చు. సో అందులో ఇంకొక విషయం ఏంటంటే సిగ్గు లేకుండా టెంక అని వస్తుంది. ఆ టెంక తింటూ ఉంటే ఆ జ్యూసీ జ్యూసీ ఫ్లేవరు అది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే మాటల్లో చెప్పలేను, నోరంతా ఊరిపోతుంది అసలు నాకు, అంత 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 బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. సో ఈరోజు రెస్ట్ ఇచ్చి మా వాళ్ళకి భోజనాలన్నింటినీ నా చేతులతోనే నేను వడ్డించబోతున్నాను అనమాట. సో దీనికి సహకరించిన మా హనుమంతరావు గారికి thank you very much. మర్చిపోయి ఎప్పుడన్నా మీకు కూడా ఇలాగా ఓన్లీ ప్యూర్ వెజ్ భోజనాలు కావాలి అంటే కనుక డెఫినెట్గా నేను మీకు నాకు డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే మీరు నాకు కామెంట్ సెక్షన్లో కానీ డీటెయిల్స్ కావాలి అని మెసేజ్ చేయండి. నేను డెఫినెట్గా హనుమంతరావు గారి నెంబర్ మీకు పంపిస్తాను. సో ఎక్కడున్నా కూడా ఎక్కడున్నా కూడా బ్రహ్మాండమైన వంటలు చేసి పంపిస్తారు, వాళ్ళ టీం వస్తుంది. సో ప్యూర్ వెజ్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా?
మామిడికాయ పప్పు, ఆహా, ఇలా ఎన్నో రకాల వంటలు. ఈరోజు నిజంగా మా ఇంట్లో ఒక పండగ.
సో ఇన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట ఈరోజు. సో మచ్ ఆఫ్ ఇన్ని వెరైటీస్. ఈ రుచులన్నీ నాకు నేను బాబాయ్ హోటల్లో ప్రోగ్రామ్ చేసేవాడిని. నిజంగా అక్కడ చేస్తున్నప్పుడు ఈ వంట విలువ కానీ చేసే విధానం కానీ నాకు బ్రహ్మాండంగా నచ్చింది. సో ఇవన్నీ మా అమ్మగారికి పెడతాను. సో పదండి.
ఇంకా మనకు కావాల్సినవన్నీ అలా కింద పెట్టేసుకొని చక్కగా అందరం కింద కూర్చొని మేము భోజనం చేస్తాము.
ఎవరు?
మనకి ఏమేం కావాలో అన్నీ పెట్టుకోవాలి. సమ్మర్ స్పెషల్ మామిడికాయ, ఇదే నా ప్లేట్. సో ఇంకే ఆలస్యం చేయకుండా భోజనం స్టార్ట్ చేద్దాం.
మా అమ్మగారు అయితే సూపర్ సూపర్గా ఎంజాయ్ చేశారు వంటల్ని. సో నిజంగా వంటలు ఆసమ్ ఆసమ్గా ఉన్నాయన్నమాట, ఎంత చెప్పలేను. సో వీలైతే మీరు కూడా ఈ ఐటమ్స్ని ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్ కానీ లేకపోతే మీ ఇంట్లో అకేషన్స్ కానీ ఏదైనా ఉంటే కనుక డెఫినెట్గా నేను ఏదో నాకు పెయిడ్ ప్రమోషన్ లేకపోతే ప్రమోషన్ చేయడం అని కాదు, నాకు నచ్చింది నేను తిన్నాను. సో మా నాకెందుకో దీన్ని అందరితో షేర్ చేసుకుంటే బాగుంటుంది, ఒక మంచి మాట ఒక మంచి ఆహారం నలుగురితో షేర్ చేసుకుంటే చాలా బాగుంటుందనే ఒక ఉద్దేశంతో మీ అందరికి నేను షేర్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో సో ఒక అంటే మీరు బిజీ లేని టైంలో ఉంటే కనుక ఇంట్లో వాళ్ళందరికీ రెస్ట్ ఇచ్చి మీరు కూడా ఇలానే ఫుడ్ని తెప్పించి, అంటే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ని తెప్పించి మీరే సర్వ్ చేసి ఆనందాన్ని తీసుకోండి. So thank you very much ఈ వీడియో అంతా చూసినందుకు. Love you, love you, love you. So మర్చిపోద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.